నేను చూపించబోయే ఈ దేవాలయానికి దాదాపు 500 సంవత్సరాల చరిత్ర అయితే ఉంటుంది. ఈ హనుమంతుని దేవాలయం ఎక్కనో లేదండి, ఓల్డ్ సిటీలో సైదాబాద్ కుర్మగూడ ఏరియాలో ఉంటుంది. చెంచల్గూడకి సైదాబాద్ లోపట కుర్మగూడ అని ఒక ఏరియా ఉంటుంది. ఆ ఏరియాలో చాలా పెద్ద టెంపుల్ ఉందండి. దేవాలయం పక్కన గల్లీ ఉంది కదా, ఆటో వెళ్తుంది, ఆ బైక్ వెళ్తుంది. అక్కడ వెళ్తే స్ట్రేట్గా చంచల్గూడ జైలు వస్తుంది. మరి ఇటు స్ట్రేట్ వెళ్తే Saidabad main road Andhra bank ఉంటుంది. మన హైదరాబాద్లో 500 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం ఉండడం అంటే మామూలు మాట కాదు. మీకు దేవాలయం దర్వాజాలు చూసిన అర్థమవుతుంది. భక్తులైతే నిత్యం ఎప్పుడు రద్దుగా వస్తారు ఈ ఆలయానికి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఏదైనా హనుమాన్ దేవాలయానికి వెళ్దాం అనుకుంటే నేను ఈ ఆలయాన్ని ప్రిఫర్ చేస్తానండి. చాలా మనసాక్షి ఉంటుంది. ఎంత పెద్ద దేవాలయం అంటే కూర్చొని మీరు మనస్ఫూర్తి ధ్యానం కూడా చేసుకోవచ్చు. ఈ దేవాలయంలో ప్రతి మంగళవారం మరియు శనివారం విశేషమైన పూజలు, అర్చనలు, అభిషేకాలు, తమలపాకు మాలలు స్వామివారికి వేయడం కానీ చాలా ఘనంగా చేస్తారు. ఇక్కడ సిద్ధి వినాయక స్వామిని చూస్తున్నారా, చిన్న పిల్లలండి వచ్చి చాలా విశేషంగా పూజలు చేస్తారు. సిద్ధి వినాయక స్వామి కానీ కొన్ని ఉప ఆలయాలు అయితే దేవాలయంలో ఉన్నాయి. చాలా మంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకుని ఈ ఆలయానికి అయితే వస్తారు. ఎలా అంటే ఈ ఆలయంలో స్వామివారి దగ్గర ఒక్కసారి పడిపోయి మొక్కామంటే ఎటువంటి కోరికను నెరవేరుతని చెప్పేసి భక్తుల నమ్మకం అండి. ఈ దేవాలయంలో చాలా అంటే చాలా విశేషంగా మంది ఈ ఆలయానికి వస్తారు. ఈ దేవాలయం కంప్లీట్ ఓవర్వ్యూ చూద్దాం రండి. చూస్తున్నారు కదా మీరు, ఒకప్పుడు నాకు తెలిసి చాలా ఎవరైతే కట్టారో ఈ ఆలయం ఒక ఇల్లులా ఉంది. వెనకాల చూడండి ఎంత పెద్ద స్థలం అండి. పిల్లలు ఆడుకోవడానికి కానీ, కూర్చొని ధ్యానం చేయడానికి కానీ, స్వామివారిని నిత్యం కొలుచుకోవడానికి ఇంత పెద్ద దేవాలయం మనకి ఎక్కడ కనిపించదు. శ్రీ రామనవమి మరియు hanuman jayanti మాత్రం చాలా గ్రాండ్గా చేస్తారండి ఈ దేవాలయంలో. మనకి ఇక్కడ ఇంకొక ఉప ఆలయం అయితే ఉందండి. అలానే ముందుకు వెళ్తే మనకి ఇక్కడ నాగదేవత విగ్రహాలు అయితే కనిపిస్తాయి. ఇక్కడ చాలా మంది భక్తులు వచ్చేసి స్వామివారికి మరి అమ్మవారికి, నాగేంద్రుడికి, నాగదేవతకి పూజలు చేస్తారు. ఈ ఒక్క చెట్టు చాలండి ఈ దేవాలయంకి మొత్తం నీడనిస్తుంది. చాలా పెద్ద చెట్టు అండి ఈ దేవాలయంలో. తప్పకుండా మీరు గనక హైదరాబాద్లో ఉంటే లేదా మీ ఫ్రెండ్స్ గనక హైదరాబాద్లో ఉంటే మన జీవిత కాలంలో ఒక్కసారైనా వచ్చి దర్శనం చేసుకునే దేవాలయం ఏదైనా ఉందంటే ఇదండి. ఓల్డ్ సిటీలో ఉన్న దేవాలయానికి వెళ్ళడం చాలా విశేషం అండి. ఈ దేవాలయంలో మనకి పూజ చేసుకోవడానికి నవగ్రహాలు కూడా ఉన్నారండి. మనకి ఎటువంటి శని పూజ కానీ శని దోషం ఉన్నా కానీ ఈ ఆలయంలో చేస్తారు. మనకి అన్ని రకాల అయితే రాహుకేతు పూజలు కానీ శని పూజలు కానీ ఏమున్నా సరే ఇక్కడ నవగ్రహాల సైడ్ తిరిగితే మనకు ఉన్నదంతా వెళ్ళిపోతుంది అని చెప్పేసి భక్తుల నమ్మకం అండి. ఈ దేవాలయానికి 2 ఎంట్రన్సెస్ ఉన్నాయండి. ఫస్ట్ నేను మీకు చూపించింది మెయిన్ ఎంట్రన్స్. ఆ మెయిన్ ఎంట్రన్స్ కాడ ఎప్పుడు పోలీస్ వాళ్ళు సెక్యూరిటీగా ఉంటారు. ఎందుకంటే ఓల్డ్ సిటీలో ఒక హిందూ దేవాలయం ఉండడం అంటే మామూలు మాట కాదు.
ఇక్కడ మనకి రెండో ఎంట్రన్స్ కూడా ఉందండి. నేను మీకు చివరిగా చూపిస్తాను. ఇక్కడ ధ్వజస్తంభం చాలా పురాణమైన ధ్వజస్తంభం అని మనకు అర్థమవుతుంది చూస్తేనే. మన సనాతన ధర్మం ప్రకారం ప్రతి ఒక్కరూ దేవాలయానికి వారానికి ఒక్కసారైనా వెళ్ళాలండి. అదే మన సనాతన ధర్మం. మన గుడిలు చాలా సురక్షంగా, చాలా సేఫ్గా ఉంటాయి. మన గుడిలని మనమే కాపాడుకోవాలి, మన గుడిలని మనమే రక్షించుకోవాలండి. ఈ దేవాలయంలో మీరు చూడండి, నేను కంప్లీట్ ఈ ఆలయంలో ఒక 3 అవర్స్ టైం స్పెండ్ చేశాను. ఎప్పుడు భక్తులు దాదాపు ఒక 600-700 మంది అయితే వచ్చారు. మనం ఎప్పుడు మర్చిపోదండి, ఎప్పుడైనా స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ప్రతి దేవాలయంలో హనుమాన్ చాలీస్ ఉంటుంది. 10 నిమిషాలు టైం పట్టినా పర్వాలేదు, మనస్ఫూర్తి ఒకసారి చదువుకుంటే చాలా విశేషం. అదే నువ్వు గనక 11 సారి హనుమాన్ చాలీస్ చదువుకున్నావంటే నీకు ఎనలేని శక్తి అయితే వస్తుందండి. అది చాలా నమ్మకం, ఇది మన పురాణాల్లో కూడా ఉంటుంది. మరి ఇక్కడ హనుమంతుల వారి బొట్టు సింధూరం ఉంటుంది కదండి, ఇక్కడ స్వామివారి నుంచి స్వీకరించింది. అక్కడ మనకు తమలపాకు కూడా ఉంటుంది. ఇక్కడ స్వామివారి ఆలయంలో ఉన్న బొట్టు తీసుకెళ్తే చాలా మంచిది. మీరు గనక ఈ దేవాలయానికి వస్తే తమలపాకులో హనుమంతుల వారి బొట్టు తీసుకెళ్లి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పెట్టండి, దేవుని దగ్గర పెట్టుకోండి. ప్రతి శనివారం, మంగళవారం లేదా ప్రతిరోజు బొట్టుని స్వీకరించండి. ఈ ఆలయంలో చాలా విచిత్రంగా షాకింగ్ అంటే ఎన్ని వేల మంది కానీ ఎన్ని వందల మంది వచ్చినా సరే పూజారి గారైతే ప్రతి ఒక్కరికి గోత్రనామాలతోటి అర్చన చేయడం కానీ, స్వామివారికి తెచ్చిన తమలపాకులతోటి దండని వేయడం కానీ చాలా బాగా అనిపించిందండి. ఇలాంటి ఆలయాలని మనము చాలా మెచ్చుకోవాలి, వెళ్ళాలి, 10 మందికి చెప్పుకోవాలి. నేను చెప్పాను కదా ఈ ఆలయానికి 2 ఎంట్రన్స్లు అని చెప్పేసి, ఇది సెకండ్ ఎంట్రన్స్. మనకి కుర్మగూడ అంటే సైదాబాద్ ఆంధ్ర బ్యాంక్ నుంచి వచ్చే రూట్లో మనకి ఇంకొక ఎంట్రన్స్ ఉందండి. ఇది కంప్లీట్గా దీని చుట్టుముట్టు ఇల్లులైతే ఉన్నాయి, కానీ దేవాలయానికి చాలా పెద్ద స్థలం అయితే కేటాయించారు. తప్పకుండా మీరు ఈ ఆలయానికి విచ్చేయండి. ఒక్కసారి మీరు ఈ ఆలయానికి వచ్చి ధ్వజస్తంభం దగ్గర మీ సంకల్పం చెప్పుకోండి. ఇక్కడ మనకి ఉప ఆలయంగా రాముల వారి దేవాలయం కూడా ఉంది. రాముల వారు, జానకీదేవి, లక్ష్మణుడు, హనుమంతుల వారు మరియు మహాదేవుడు కూడా ఈ ఆలయంలో ఉన్నారండి. మీరు చూస్తున్న ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు తెరుచుకొని ఉంటుంది. మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మనకి స్వామివారి దర్శనమిస్తారు. కానీ ఈ దేవాలయంలో మాత్రం వచ్చిన ప్రతి ఒక్కరూ నవగ్రహాల దగ్గర తప్పకుండా దర్శనం చేసుకుంటారండి. తర్వాత కాలు కడుక్కొని హనుమంతుల వారి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణ చేస్తారు. తొలి పూజలు అందుకునే సిద్ధి వినాయక స్వామికి మరియు మహాదేవుడికి కూడా దర్శనం చేసుకుంటే చాలా విశేషం అండి. ఏ ఉప దేవాలయాన్ని మర్చిపోకూడదు ఎప్పుడైనా సరే. మరీ ముఖ్యంగా మీరు వెళ్ళే దేవాలయంలో నాగదేవత ఉంటే తప్పకుండా దర్శించుకోండి. మరియు నవగ్రహాలని మాత్రం ఉదయం వెళ్ళడం చాలా మంచిది, ప్రదక్షిణ చేయడము. ఈ ఆలయానికి ఎవరెవరు కాంట్రిబ్యూషన్ ఎంత ఇచ్చారు, ఆలయ చరిత్ర మరియు శివాష్టకం ఇవన్నీ ఉన్నాయండి, చదువుకోండి తప్పకుండా. ఇక్కడ చూడండి సిద్ధి వినాయక స్వామి పైన ఎలా దండం పెడుతున్నారో. చాలా విశేషమైన ఆలయం అండి. ఈ దేవాలయంలోకి ఒక్కసారి అడుగు పెడితే మన మనసు, మన అంకిత భావం మొత్తం స్వామివారి దగ్గరనే ఉంటుంది. మీరు గనక హనుమంతుల వారి దేవాలయానికి ఎప్పుడు వెళ్ళినా సరే మనసులో ఒకే ఒక మంత్రం ఉండాలి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. ఈ మంత్రం ఎప్పుడు మీరు మర్చిపోకండి. నిత్యం అంటే మీరు హనుమంతునే కాదండి, హనుమంతుని పూజించే రాముల వారు సీతాదేవిని పక్క మీరు దర్శించాలి, వాళ్ళని స్మరిస్తూనే ఉండాలి. మీకు మంచి విశేషమైన మంచి లైఫ్ ఉంటుంది. హైదరాబాద్లో గనక ఎవరైనా ఉన్నా లేదా సైదాబాద్ సైడ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉన్నా సరే తప్పకుండా వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకోమని చెప్పండి. ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు మాత్రం మర్చిపోకండి, తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళాలి, తీసుకోకుండా వెళ్ళకండి. అండ్ బొట్టు పెట్టుకొని వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది.